హలో అండి రైతులందరూ నమస్తే. ఈ ఈరోజు మనం పెద్దపల్లి జిల్లా తుర్కల మద్దికుంట గ్రామంలో ఉన్నామండి. మన ఇక్కడ మన ఈదునూరు ప్రేమానందం అనే రైతు పది ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాడు. ఇతను మన SUPERKILLAR మందు మందు అక్షయ కంపెనీ అగ్రికేర్ కంపెనీ మందు పన్నెండు రోజుల కిందట తన పొలంలో చల్లుకున్నాడండి. ఈ SUPERKILLAR మరి ఎట్లా పనిచేసింది ఏందనేది మన ప్రేమానందం గారి మాటలనే తెలుసుకుందామండి. నమస్తే ప్రేమానందం, ఈ మన ఎట్లా పనిచేసింది, ఎట్లా వాడినావు, మరి ఒక మన రైతులకు వివరించ వివరంగా చెప్పండి.
నమస్తే. అంటే మరి తుర్కోల మద్దికుంట, నా పేరు ప్రేమానందం. అయితే ఈ సూపర్ కిల్ అనేది ఊరియాల ఊరియాల ట్వంటీ ట్వంటీలో కలిపి చల్లినాం. ఏడికి పది పది పదిహేను రోజులు అవుతుంది. చల్లినాక మంచిగా మొగి పురుగు ఏం లేదు, మంచిగా గంట పెట్టుకొని మంచి పచ్చదనం మీద మంచిగా వచ్చింది. ఈ ఇప్పటి వరకు ఎలాంటి మొగి పురుగు లేదు, మంచిగా నీట్గా ఉంది పొలం.
ఇప్పటివరకు ఎలాంటి మొగి పురుగు లేదు. ఇది ఎట్లా వాడినావు? హాఫ్ లీటర్ ఎట్లా ఎకరానికి లీటర్ వాడినావా?
ఈ ఎకరానికి హాఫ్ లీటర్ కట్టి వాడినాం, యూరియాలా కలిపి చల్లుకున్నాం.
యూరియాలో కలిపి చల్లుకున్నావు. ఈ రైతులకు మీరు ఏం చెప్పగలుగుతారు ఈ SUPERKILLAR గురించి?
ఇది ఇది SUPERKILLAR బాగా పనిచేస్తుంది, రైతులు వాడుకోవచ్చు దీన్ని.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వాడతారు ఈ SUPERKILLAR?
ఇది దగ్గర రెండు సంవత్సరాల నుండి వాడుతున్నాం. ఓకే, ఇది బాగా పనిచేస్తుంది. మొగి పురుగు అయితే ఎలాంటిగా లేదు, మంచిగా పనిచేస్తుంది.
రైతులకు మీరు మీరు రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు SUPERKILLAR?
రైతులకు చెప్పేది ఉంటే దీన్ని వాడకం చేయండి, ఖచ్చితంగా మంచిగా పనిచేస్తుంది ఇది.
మనం ఈ పొలం కాడికి చూద్దాం ఒకసారి. మన ప్రేమానందం పొలం చూడండి, ఇది ఎంత పచ్చగా ఉన్నది. ఈ ఎలాంటి మొయ్యి పురుగు లేదు. కాకపోతే ఇలా గడ్డి ఉన్నది, గడ్డి మందు కొట్టుకోవాలి.
లోపల అది మేకలు మేసినాయి లోపల.
మన ఈ పొలం ఎంత బ్రహ్మాండంగా ఉన్నది, పచ్చదనం. ఇదంతా మన ప్రేమానందం గారి పొలం. మన మన ప్రేమానందం చేను దగ్గర మన AKSHAYAAGRICARE మన సేల్స్ ఆఫీసరు అశోక్ అశోక్ రెడ్డి గారు ఉన్నారండి. ఆ రోజు మనకు అశోక్ రెడ్డి గారే మన ప్రేమానందం పొలంకి వచ్చి పది ఎకరాలకు మందు స్ప్రే చేయించాడు. మన ఆ రోజు మరి ఆ రోజు నుంచి మళ్ళీ ఈ రోజు మళ్ళీ ఇది రిజల్ట్ ఎట్లున్నదో చూడడానికి వచ్చాము. నేను మన Akshaya company sales officer Ashok Reddy గారు. మన అశోక్ రెడ్డి మాటల్లో తెలుసుకుందాం ఈ ఇది ఎట్లా ఏ రోజు ఆ రోజు ఎట్లా కొట్టించారు ఏందనేది అతని మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అశోక్ రెడ్డి గారు, చెప్పండి ఆ రోజు ఎట్లా కొట్టించారు మన ప్రేమానందం చేనులో, రైతులకు పూర్తి వివరంగా చెప్పండి SUPERKILLAR గురించి.
నమస్తే నమస్తే సెటు, నా పేరు అశోక్ రెడ్డి, సూపర్ కిల్లర్లో జాబ్ చేస్తాను నేను. ప్రేమానందాని మన తుర్కల మద్దికుంట ఫీల్డ్కి వచ్చాము. పదిహేను రోజుల కింద యూరియాలు కలిపి చల్లిండండి. ఎకరాకి హాఫ్ లీటరు చల్లిండు. చాలా బాగుంది, పురుగు లేదు, ఇప్పటి వరకు అయితే పురుగు లేదు. గ్రీన్నెస్ వచ్చింది, గంట వచ్చింది, బాగుంది సార్. ఇది దీన్ని చూసి ఉండి చల్లిపించిన, యూరియాలు కలిపి చల్లిపించినామండి.
సార్ అంటే ఆ రోజు మీరు ఉన్నారా, ఉండి చల్లిపించారా? మళ్ళీ ఇవాళ చూడడానికి వచ్చాము.
చూడడానికి వచ్చిన ఇలాంటి మొగి పురుగు అయితే లేదండి ఇప్పటి వరకు. మిగతా రైతులు కూడా తీసుకోగలరు.
ఈ సూపర్ కిల్లర్ గురించి మన రైతులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఒకసారి?
అది ఈ సూపర్ మొగి పురుగు గంట ఎలాంటిది ఉండదు, పక్కా పోతుంది.
పచ్చదనం.
పదిహేను రోజుల లోపు ఏదైనా పోతుంది. వారంలో పదిహేను కూడా కాదు, వారం లోపట్ల నీకు ఉండదు. స్ప్రే చేసిన దానికంటే ఎక్కువ పని చేస్తుంది.
ఇప్పుడు రైతు మరి ఎట్లున్నాడు మరి ప్రేమానందం గారు, మీరు ఏం మాట్లాడారు రైతుని చెప్పండి.
ఇది. బాగానే ఉన్నది అంటాడు. ఇప్పుడు ఇక్కడనే ఉన్నాడు, నా పక్కకే ఉన్నాడు.
మళ్ళీ వేయని దాన్ని కూడా వేస్తా అంటుండా?
వేస్తా అంటాడు. పది పన్నెండు ఎకరాలు చేస్తాడు వ్యవసాయం, బాగుంది అని అంటుండు.
మీరు రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు SUPERKILLAR గురించి?
అదే సార్ నీ సేటు నేను ఏమంటున్నా అంటే మొగి పురుగు గంట గ్రీన్నెస్ వస్తుంది. ఎవరైనా వాడుకోవచ్చు, ఏ రైతు అయినా వాడుకోవచ్చు. ఎకరాన హాఫ్ లీటరు కొట్టుకోవచ్చు. లీటర్ అయితే స్ప్రే చేసుకుంటే లీటరు మూడు ఎకరాలకు వస్తుంది, చల్లుకుంటే హాఫ్ లీటర్ ఎకరానికి వస్తుంది. మంచిగా పనిచేస్తుంది. అది రైతు.
ఓకే అండి, మన ఇదంతా మన ప్రేమానందం గారి చేనే పొలం ఇదంతా. ఇది పది ఎకరాలు చేస్తున్నాడు ప్రేమానందం గారు. చూడండి, పొలం అంతా మన ప్రేమానందం గారిదే, రోడ్డు పక్క బిట్టే ఇది. అందువల్ల రైతులందరూ మన వరి పొలాల్లో మొగి పురుగు SUPERKILLAR వాడి అధిక దిగుబడులు పొందాలని నేను కోరుతున్నాను అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాన్ని ఒక వంద మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.
చేసుకుంటున్నాను.